Hi, welcome to our channel. మరి ఈ నెలలో మనకు రాబోతున్నటువంటి అతి ముఖ్యమైనటువంటి నోటిఫికేషన్ ఆర్ఆర్బీ నుంచి స్టేషన్ మాస్టర్. అంటే స్టేషన్ మాస్టర్ అనేటువంటి నోటిఫికేషన్కి సపరేట్గా నోటిఫికేషన్ అనేటువంటిది ఇవ్వకపోయినప్పటికీ ఆర్ఆర్బీ ఎన్టీపీసీలో భాగంగా మనకు స్టేషన్ మాస్టర్ కానీ, అదేవిధంగా క్లర్క్ ఉద్యోగాలు కానీ, దాంతోపాటుగా టికెట్ కలెక్టర్ ఉద్యోగాలు కానీ ఇలా మనకు వస్తూ ఉంటాయి అన్నమాట. అయితే మరి స్టేషన్ మాస్టర్ అవ్వాలన్నటువంటి ఆశ ఉన్నటువంటి వారికి అసలు స్టేషన్ మాస్టర్ ఉద్యోగానికి ఏ విధంగా ఎంపిక కావాలి, సిలబస్ ఎలా ఉంటుంది, అదేవిధంగా ఎప్పుడు నోటిఫికేషన్ రాబోతుంది, అదేవిధంగా సిలబస్ ఎలా ఉంటుంది, ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, స్కిల్ టెస్ట్ ఏముంటుంది, ఇలాంటి కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నాం. కాబట్టి ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే ఈ ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జెన్యూన్ జాబ్ అప్డేట్స్తో పాటు రెగ్యులర్ క్లాసెస్ కూడా మన ఛానల్లో అప్లోడ్ అవుతాయి. అదేవిధంగా ఆర్ఆర్బీ గ్రూప్ డి, అదేవిధంగా ఆర్ఆర్బీ ఎన్టీపీసీకి సంబంధించిన complete courses live and recorded క్లాసెస్తో మనం కేవలం 500 రూపీస్కి అందిస్తున్నాం. మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. లేదు మీరు నాతో ట్రావెల్ చేస్తూ 2 ఇయర్స్ పాటు లాంగ్ టర్మ్ ఇంటిగ్రేటెడ్ మెంటార్షిప్ ప్రోగ్రాంలో జాయిన్ అయ్యి ప్రతిరోజు ఏ వ్యక్తికి అనుగుణంగా, ప్రతి వ్యక్తికి అనుగుణంగా ప్రత్యేకమైన కస్టమైజ్డ్ షెడ్యూల్, మెటీరియల్, క్లాసులు, ప్రతిరోజు టెస్టులు కండక్ట్ చేయడం, A to Z provide చేసి 2 సంవత్సరాల వ్యాలిడిటీతో మీతో ఖచ్చితంగా గవర్నమెంట్ ఉద్యోగం కొట్టించే విధంగా అద్భుతమైన ఆఫ్లైన్ తరహా ఆన్లైన్ కోచింగ్లో మీరు జాయిన్ అవ్వాలని అనుకుంటే మీరు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఫీజు 2000 ఉంటుంది. ఆ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయిన తర్వాత కొత్త బ్యాచ్ స్టార్ట్ అయ్యే ముందు వివరాలు తెలియజేసి మీకు కంప్లీట్ మీ డౌట్స్ అన్నీ క్లారిఫై చేసి ఒక బ్యాచ్ని మేము స్టార్ట్ చేస్తాం. బ్యాచ్కి 50 మంది మాత్రమే ఉంటారు. సో మరి ఇక్కడ చూసినట్లయితే ఆర్ఆర్బీ ఎన్టీపీసీకి సంబంధించి మనకు నోటిఫికేషన్ అనేటువంటిది ఈ అక్టోబర్ అంటే ఈ నెల 24 లోపు రాబోతుంది. ఇందులో ముఖ్యంగా మనం స్టేషన్ మాస్టర్ ఉద్యోగాలు అనేటువంటివి చాలా ఎక్కువ మంది ఆశపడి ఇంట్రెస్ట్ చూపించి జాయిన్ అవ్వాలి అంటే చెయ్యాలనేటువంటి ఒక కసితో ప్రిపేర్ అవుతూ ఉంటారనమాట. స్టేషన్ మాస్టర్ ఉద్యోగానికి అంత క్రేజ్ అయితే ఉంటుంది. మరి స్టేషన్ మాస్టర్ ఉద్యోగాలు ఈ ఆర్ఆర్బీ ఎన్టీపీసీలో భాగంగా ఎన్ని విడుదల కాబోతున్నాయి ఈ నోటిఫికేషన్లు అంటే 615 స్టేషన్ మాస్టర్ ఉద్యోగాలకి నోటిఫికేషన్ అయితే రాబోతుందన్నమాట. సో మరి 615 నోటిఫికేషన్స్లో మనకి నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది? అక్టోబర్ 24 లోపు మీకు ఇస్తామని చెప్పేసి ఆల్రెడీ అఫీషియల్ నోట్ కూడా వచ్చేసింది. సో మరి ఇక్కడ ఈ స్టేషన్ మాస్టర్ అవ్వాలి అన్నప్పుడు ఏం అర్హతలు ఉండాలి, వయోపరిమితి ఎంత ఉండాలి అని చూసుకున్నట్లయితే వయోపరిమితి చూసుకుంటే 18 నుంచి 33 సంవత్సరాలు, 18 నుంచి 33 సంవత్సరాలు ఎవరు జనరల్ క్యాండిడేట్స్. దీనికి 3 సంవత్సరాలు యాడ్ చేసుకోవచ్చు బీసీ క్యాండిడేట్స్. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు మరొక 5 సంవత్సరాలు, అంటే బీసీలు 36 సంవత్సరాల వరకు, ఎస్సీ ఎస్టీలు 38 సంవత్సరాల వరకు కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. అదేవిధంగా మనకు మెడికల్ స్టాండర్డ్స్ అంటే మెడికల్గా ఫిట్ ఉండాలి, but not like a uniform job అంతా అవసరం లేదనమాట. అదేవిధంగా ఫిజికల్ ఫిట్నెస్ అనేటువంటిది కొంతవరకు ఉండాలి, దానికి సంబంధించిన అంశాలు నేను తర్వాత తెలియజేస్తాను. అదేవిధంగా నాలెడ్జ్ ఆఫ్ లాంగ్వేజ్ అంటే ఇక్కడ candidates have proficiency in the local language, అంటే మన లోకల్ లాంగ్వేజ్ ఏదైతే ఉందో దాని మీద కొద్దిగా ప్రొఫిషియన్సీ అనేటువంటిది ఉండాల్సి ఉంటుంది. అదేవిధంగా మనకి చూసుకున్నట్లయితే అసలు క్వాలిఫికేషన్ ఏంటి అని చూసుకుంటే డిగ్రీ, ఏదైనా ఒక డిగ్రీ అండి. మీరు ఏ డిగ్రీ అయినా సరే పర్వాలేదు, ఎన్ని మార్కులు వచ్చినా సరే పర్వాలేదు, మీరు డిగ్రీ క్వాలిఫై అవ్వాలి. ఎందుకంటే ఇది గ్రాడ్యుయేట్ లెవెల్లో స్టేషన్ మాస్టర్ అనేటువంటిది మనకి టికెట్ కలెక్టర్ చూసుకుంటే మనకు గ్రాడ్యుయేట్ లెవెల్లో ఉంది, అండర్ గ్రాడ్యుయేట్ లెవెల్లో ఉంది. మరి స్టేషన్ మాస్టర్ ఓన్లీ గ్రాడ్యుయేట్ లెవెల్లో ఉంటుంది కాబట్టి మీకు ఖచ్చితంగా స్టేషన్ మాస్టర్ అవ్వాలంటే మీరు డిగ్రీ కంప్లీట్ చేసి ఉండాలి. ఇంటర్ వాళ్ళు ఓన్లీ టికెట్ కలెక్టర్కి ఎలిజిబుల్ అవుతారు. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి అసలు ఏ విధంగా మనం సెలెక్ట్ చేస్తారు అంటే మూడు ఉంటాయండి. ఒకటి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అనేటువంటిది ఫస్ట్ ఒకటి ఉంటుంది. ఆ తర్వాత కంప్యూటర్ బేస్డ్ టెస్ట్లో క్వాలిఫై అయితే CBT 1లో క్వాలిఫై అయితే CBT 2 ఉంటుంది. తర్వాత CBAT అనేటువంటిది కూడా ఉంటుంది అనమాట. అంటే మనకు aptitude, computer based aptitude test మూడు ఉంటాయి. అంటే computer based test, computer based test రెండు తర్వాత మీ యొక్క తర్కాన్ని అంటే మీ యొక్క ఆలోచన విధానాన్ని సెట్ చేయడానికి సైకోమెట్రిక్ టెస్ట్ అంటారు. ఆ టెస్ట్ అనేటువంటిది మరొకటి ఉంటుంది. స్కిల్ టెస్ట్ స్టేషన్ మాస్టర్కి ఉండదు, అంటే టైప్ టెస్ట్ స్టేషన్ మాస్టర్కి ఏ విధమైనటువంటిది ఉండదు. ఈ మూడు కంప్లీట్ అయిన తర్వాత మీకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. ఆ డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయిన తర్వాత మెడికల్ ఎగ్జామినేషన్ అనేటువంటిది ఉంటుంది. ఆ తర్వాత మనకి ఫైనల్ మెరిట్ లిస్ట్ అనేటువంటిది అనౌన్స్ చేస్తారనమాట. సో మరి CBT 1 అనేటువంటిది ఏ విధంగా ఉంటుంది అని చూసుకుంటే మనకు చూడండి ఇక్కడ 100 క్వశ్చన్స్ ఉంటాయి. టోటల్ మనకి 90 మినిట్స్ టైం ఇస్తాడు. 100 మార్కులకి CBT 1 అనేటువంటిది ఉంటుంది. దీంట్లో 30 మార్కులు మ్యాథమెటిక్స్కి సంబంధించి ఉంటాయి 10th class రేంజ్లో. అదేవిధంగా జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్కి 30 మార్కులు ఉంటాయి. అదేవిధంగా జనరల్ అవేర్నెస్కి చూసుకుంటే 40 మార్కులు అనేటువంటిది ఉంటుంది. ఈ RRB SSC aspirants అంతా కూడా మనకు ఏదైతే రీజనింగ్ అర్థమెటిక్ ఎక్కువ ప్రయారిటీ ఇవ్వాలి, ఇచ్చి తీరాలి తప్పదు. కానీ వాటి మీద ఎక్కువ ప్రాధాన్యత చూపిస్తూ general studies, current affairs, GK లాంటి అంశాలను మర్చిపోతూ ఉంటారు, నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. కానీ ఉద్యోగం అక్కడే పోతూ ఉంటుంది అనమాట. కాబట్టి వీటికి కూడా సమానమైనటువంటి ప్రాధాన్యత అనేటువంటిది ఇచ్చి తీరాలి. సో మరి మీరు మన మెంటార్షిప్లో జాయిన్ అయితే ప్రతిరోజు లైవ్ కోర్సులు, లైవ్ క్లాసెస్లో ఈ జనరల్ స్టడీస్ క్లాసెస్ అనేటువంటి ఉంటాయి. మీరు మన ఏ కోర్స్ తీసుకోవాలన్నా యాప్లోకి వెళ్ళి డెమోస్ చూసిన తర్వాత మాత్రం తీసుకోండి. ఎందుకంటే అద్భుతమైన లెజెండరీ ఫ్యాకల్టీస్ అనేటువంటి వాళ్ళు అతి తక్కువ ప్రైస్కి మన దగ్గర మాత్రమే అవైలబుల్గా ఉంటారనమాట. ఇక అది క్వాలిఫై అయిన తర్వాత CBT 2 ఉంటుంది. 90 మార్క్స్కి ఎగ్జామ్ ఉంటుంది. సారీ, 90 మినిట్స్ టైం ఇస్తారు, కానీ 120 మార్క్స్కి ఇక్కడ ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుంది. ఇక్కడ జనరల్ అవేర్నెస్ 50 మార్కులకి, మ్యాథమెటిక్స్ 35 మార్క్స్కి, రీజనింగ్ 35 మార్క్స్కి కండక్ట్ చేస్తారు CBT 2. తర్వాత సైకోమాటిక్ టెస్ట్ అనేటువంటిది యాప్టిట్యూడ్ టెస్ట్, అంటే మీరు డెసిషన్ మేకింగ్ ఎలా తీసుకుంటారు, ఇలాగా కొన్ని క్రిటికల్ సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు మీరు ఎంత వేగంగా స్పందిస్తారు, ఇలాంటి టెస్ట్ అనేటువంటిది మరొకటి ఉంటుంది. అది కూడా ఆన్లైన్లోనే, అంటే ఇంటర్వ్యూ కాదు, ఆన్లైన్ ద్వారా టెస్ట్ ఉంటుంది అనమాట. ఈ మూడు కంప్లీట్ అయిన తర్వాత మీ డాక్యుమెంట్ల వెరిఫికేషన్ ఉండి ఆ తర్వాత మీకు ఏముంటుంది అని అంటే మీకు మెడికల్ టెస్ట్ అనేటువంటిది ఉంటుంది. తర్వాత ఫైనల్ మెరిట్ లిస్ట్ అనేటువంటిది ఉంటుందన్నమాట. సో మరి CBT 1 అయినా 2 అయినా సిలబస్ అనేటువంటిది ఒకటే. మీరు చూసుకుంటే మ్యాథమెటిక్స్లో చూడండి, ఇక్కడ geometry, trigonometry, elementary statistics, percentages, mensuration, time and work, time and distance, compound interest, number of systems, decimals, LCM, S, ఇవన్నీ కూడా మనకి మ్యాథమెటిక్స్ ఉంటుంది. రీజనింగ్ చూసుకుంటే analogy, mathematical operation, similarities and differences, completion of numerical and alphabetical series, coding, decoding, ఇవన్నీ కూడా మనకు రీజనింగ్ ఉంటుంది. జనరల్ అవేర్నెస్లో చూసుకుంటే హిస్టరీ, ఎకానమీ, జాగ్రఫీ, పాలిటీతో పాటు art and culture, Indian literature, INO, transport system, Indian economy ఇవన్నీ కూడా జీకేలో భాగంగా మనకి ఈ సిలబస్ అనేటువంటిది ఉంటుందన్నమాట. సో ఈ సిలబస్ని అవగాహన చేసుకొని ప్రిపరేషన్ అనేటువంటిది ఇప్పటి నుంచి ప్రారంభిస్తే మనకి ఈ 24 తర్వాత వచ్చేటువంటి నోటిఫికేషన్లో మనకి ఎగ్జామ్ అనేటువంటిది బహుశా ఈ డిసెంబర్లోనూ CBT 1 పెట్టి ఏప్రిల్లో CBT 2 పెడితే వచ్చే సమ్మర్ కల్లా మీరు రైల్వే స్టేషన్లో జాబ్ చేస్తారు. అలా చేయాలని అనుకుంటే కనుక ఇప్పటి నుంచి ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి, అంతే తప్ప నోటిఫికేషన్ వచ్చాక అనేటువంటిది ఆలోచన పెట్టుకోకూడదు. ఇప్పటి నుంచి ప్రిపేర్ అవ్వాలి. ముఖ్యంగా ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ వీలైతే కోచింగ్లోకి వెళ్ళి మీరు ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. ఆఫ్లైన్ కోచింగ్కి వెళ్ళలేని వాళ్ళు ఇంట్లో కూర్చొని లైవ్ క్లాసులు చూస్తూ, లైవ్లో ఫ్యాకల్టీస్ని డౌట్స్ అడుగుతూ, లైవ్లో టెస్టులు రాసుకుంటూ ఎప్పటికప్పుడు మిమ్మల్ని స్క్రూటినైజ్ చేసుకునేటువంటి అద్భుతమైనటువంటి ప్రోగ్రామ్ మనకి మన మెంటార్షిప్ లాంగ్ టర్మ్ అనేటువంటిది మనం స్టార్ట్ చేసాము. ఈ సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించి ఫస్ట్ టైం ఇటువంటి వినూత్నమైనటువంటి ప్రోగ్రామ్ మనం స్టార్ట్ చేయడం జరిగింది. ఆల్రెడీ ఏపీ స్టేట్ గవర్నమెంట్ ఉద్యోగాలకు సంబంధించి అనుభవంతో ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసిన అనుభవంతో మనం మొట్టమొదటిసారిగా ఇక్కడ స్టార్ట్ చేస్తున్నాం. కాబట్టి ఈ మెంటార్షిప్లో మీరు జాయిన్ అవ్వాలని ఆసక్తి ఉంటే ఫీజు 2000 ఉంటుంది, వ్యాలిడిటీ మాత్రం 2 సంవత్సరాలు ఉంటుంది. మీతో ఖచ్చితంగా గవర్నమెంట్ జాబ్ 100% కొట్టించే విధంగా ఈ ప్రోగ్రామ్ ఉంటుంది. ఆసక్తి ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఆసక్తి లేకపోతే ఆ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వద్దు. Thank you.